హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నందితాని, ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ యోగా ఇన్స్ట్రక్టర్ మరియు డైటీషియన్. ఈరోజు మనం ఒక మంచి ముద్ర గురించి తెలుసుకోబోతున్నాం. ఏంటంటే ఎక్కువగా స్క్రీనింగ్ ఎక్కువ చూడడం వలన ఎక్కువగా మనకి ఏంటంటే ఎక్కువగా వచ్చే ప్రాబ్లం I related problems అనమాట. సో ఈ ముద్ర అనేది మన ఐని రిలాక్స్ చేసి మన I సైట్ని ఇంప్రూవ్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువగా స్క్రీనింగ్ చూడడం వలన అండ్ దీంతో పాటు మొబైల్లో ఎక్కువ అడిక్ట్ అవ్వడం వలన, వీటి వల్ల ఇంకా జాబ్ పర్పస్ కొన్ని కొన్ని జాబ్ ఎక్కువ డిమాండ్ చేయడం వలన కూడా మనం ఎక్కువగా స్క్రీనింగ్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటాము. సో కనీసం అకార్డింగ్ టు కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఏంటంటే ఇండియాలో చాలా వరకు people more than five hours వరకు ఒక డేలో మొబైల్కి అడిక్ట్ అయిపోయి, సో ఒకసారి ఇమాజిన్ చేసుకొని ఒకసారి మనము కంటిన్యూగా మొబైల్ కానీ స్క్రీనింగ్ దగ్గర పెట్టుకొని చూడడం వల్ల మన ఐసైట్ అనేది బాగా దెబ్బతింటుంది. ఐ దగ్గర ఉన్న నర్వ్స్ అనేటివి బాగా డ్యామేజ్ అవుతాయి అన్నమాట. సో మనము డైలీ ఈ ముద్ర అనేది కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ప్రాక్టీస్ చేయడం వలన మన ఐసైట్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. మన ఐకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అండ్ మన ఐ అనేది డ్రైనెస్ కూడా కాకుండా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా స్క్రీనింగ్ చూడడం వలన డ్రైనెస్ అనేది ఎక్కువగా వస్తుంది. డ్రైనెస్ అనేది ఎక్కువగా రావడం వలన ఐస్ అనేటివి ఎప్పుడైతే డ్రై అవుతాయో మనకి ఏంటంటే మన రెటీనా ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది అనమాట. సో మనకు ఐ సైట్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఒక ఇంతకుముందు అయితే eyesight eye related problem fifty years plus వాళ్ళకి వచ్చేది. ఇప్పుడైతే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచే ఐసైట్ ఎక్కువగా ఉండడం వలన స్పెక్ట్స్ అన్నీ యూస్ చేస్తున్నారు. సో మన ఐసైట్ అనేది మనకి నేచురల్గా ఇంప్రూవ్ చేసుకోవడానికి, మన ఐస్ని మనం రిలాక్స్ చేయడానికి, I స్ట్రెయిన్ని తగ్గించడానికి మనకి యోగాలో కొన్ని కొన్ని I related exercises ఉన్నాయి. దాంతోపాటు ముద్ర కూడా మనం ప్రాక్టీస్ చేయొచ్చు. ఇప్పుడు మనము మన I సైట్ని ఇంప్రూవ్ చేయడానికి అండ్ మన ఐస్ స్ట్రెస్ని కంట్రోల్ చేయడానికి, స్ట్రెస్ని తగ్గించడానికి, I స్ట్రెయిన్ని తగ్గించడానికి కొన్ని కొన్ని ఫస్ట్ కొన్ని ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మనం ముద్రలోకి వెళ్దాం. సో మనం నార్మల్గా కూర్చున్న తర్వాత మన ఐ మన ఐ సైట్ని అనేది మనం ఇంప్రూవ్ చేయడానికి, ఐ స్ట్రెయిన్ని తగ్గించడానికి ఫస్ట్ మనము మన ఐస్ని జస్ట్ ఇలా ఉన్న ప్లేస్లోనే జస్ట్ పైకి చూడాలి. తర్వాత right side down left, up side down left, up side right down left, up right down left, up side down left. So ఇలా సో రోజుకి కనీసం ఈ ఇలా మనము ప్రాక్టీస్ చేయడం వల్ల మన ఐ స్ట్రెయిన్ అనేది బాగా తగ్గుతుంది. దీంతో పాటు కావాలంటే మనము మన పామ్స్ని రబ్ చేయొచ్చు. మన పామ్స్ని మనం రబ్ చేసిన తర్వాత హీట్ ప్రొడ్యూస్ అవుతుంది కదా. సో హీట్ ప్రొడ్యూస్ అయినప్పుడు మనము మన ఐస్ని ఓపెన్ చేసి మన ఐస్ మీద ఉంచాలి ఇలా.
సో ఆ హీట్ అబ్జార్ప్షన్ మన ఐస్లోకి మన ఐస్ అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. సో ఇక త్రీ టు ఫోర్ మినిట్స్ అలా ఉంచవచ్చు. ఐస్ ఓపెన్ చేసి మనము మన హీట్ అంతా మన ఐస్ అబ్జర్వ్ చేసుకునే దాకా ఉంచాలి. తర్వాత అగైన్ మనము మన పామ్స్ని రబ్ చేయాలి. రబ్ చేసిన తర్వాత క్లోజ్ మన ఐస్ని క్లోజ్ చేసి ఐస్ మీద ఉంచాలి. సో మన హ్యాండ్స్ అనేటివి కోల్డ్ అయ్యేంత వరకు ఆ హీట్ అంతా మన ఐస్ అబ్జర్వ్ చేయాలి. దీనివల్ల మనకి ఏమవుతుందంటే ఐ స్ట్రెయిన్ అనేది బాగా తగ్గుతుంది, ఐ సైట్ ఇంప్రూవ్ అవుతుంది, ఐస్ ఐస్ చుట్టూ ఉండే బ్లాక్ బ్లాక్ మార్క్స్ కూడా తగ్గుతాయి. మనకి డార్క్ స్పాట్స్ డార్క్ డార్క్గా అయిపోతుంది కదా ఐ చుట్టూ. సో అది మనకి కంట్రోల్ చేయడానికి అండ్ కంప్లీట్గా ఐ స్ట్రెయిన్ తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇలా చేయాలి ఈ ముద్ర ప్రాక్టీస్ చేసే ముందు కానీ డైలీ కానీ. ఎప్పుడైతే ఐ స్ట్రెయిన్ ఎక్కువగా ఉందో ఇలాంటి ఎక్సర్సైజ్ మనం డైలీ చేయడం వలన ఐ స్ట్రెయిన్ బాగా తగ్గుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే చిన్న వయసు నుంచి మంత్స్ బేబీకి మంత్స్ బేబీ నుంచి ఇయర్స్ బేబీ వరకు కూడా ఎక్కువగా మొబైల్ కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే మొబైల్ పెట్టి అలా వదిలేస్తున్నారు అనమాట, వాళ్ళు అల్లరి చేయకుండా ఉండడానికి ఇలా. సో అలా ఎక్కువ పిల్లలు ఎక్కువగా చూడడం వల్ల ఏమవుతుందంటే ఆటిజం కేసెస్ ఎక్కువ అయిపోతున్నాయి. ఇండియాలో జనరల్గా ఆటి ఆటిజం కేసెస్ చాలా తక్కువ ఉంటాయి. బట్ ఇప్పట్లో చూసుకుంటే రిపోర్ట్ ప్రకారం ఏంటంటే ఆటిజం కేసెస్ పెరుగుతున్నాయి. దానికి మెయిన్ కాజ్ కూడా ఏంటంటే ఎక్కువసేపు స్క్రీనింగ్ చూడడం. స్క్రీనింగ్ చూడడం వల్ల కూడా చాలా అంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా ఉంటాయి. కాబట్టి మనము స్క్రీనింగ్ ఎంత తగ్గిస్తే అంత మంచిది. ఎక్కువగా పిల్లలకి ఇవ్వకుండా ఎంత ప్రొటెక్ట్ చేస్తే అంత మంచిది. పిల్లలు ఎక్కువగా బయట ఆడుకోవడం వలన వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కరెక్ట్గా ఉంటుంది, బోన్ డెవలప్మెంట్ కరెక్ట్గా ఉంటుంది, మజిల్ గ్రోత్ అనేది కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి పిల్లల్ని వీలైనంత వరకు బయట బాగా ఆడుకోనివ్వాలి, మొబైల్కి దూరంగా ఉంచాలి. ఎందుకంటే వాళ్ళకి సైకలాజికల్గా ఎటువంటి ప్రాబ్లంగా రాకుండా ఉండడానికి అండ్ వాళ్ళు మెంటల్గా ఫిట్గా ఉండడానికి వాళ్ళు డెఫినెట్లీ నేచర్తో టైం స్పెండ్ చేయాలి. వాళ్ళ తోటి పిల్లలతో ఆడుకోవడం వల్ల మాత్రమే వాళ్ళు వాళ్ళ emotional growth and psychological growth అనేది కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి మనకి స్క్రీనింగ్ ఎంత తగ్గిస్తే అంత మంచిది, ఎస్పెషల్లీ మంత్ బేబీస్ నుంచి ఇయర్స్ బేబీస్ వరకు. ఆటిజం కేసెస్ ఎక్కువ అవుతున్నాయి, దానికి మెయిన్ కాజ్ వచ్చి ఎక్కువ స్క్రీనింగ్ చూడడం. ఇప్పుడైతే మనం ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తే మనము మన ఐసైట్ ఇంప్రూవ్ అవుతుందో చూసాం కదా. ఇలా ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మనం ముద్రను కూడా అడాప్ట్ చేసుకోవచ్చు. ప్రాణముద్ర అంటారు. సో ఈ ప్రాణముద్ర చేసేటప్పుడు మనము మన little finger and ring finger ఈ టూ ఫింగర్స్ని మనము మన థమ్తో క్లోజ్ చేయాలి, బోత్ హ్యాండ్స్. ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఇలా మన రిమైనింగ్ టూ ఫింగర్స్ ఒకదానికి ఒకటి పక్కన ఉంచొచ్చు, లేదు అనుకుంటే ఒకదాని మీద ఒకటి ఉంచొచ్చు. ఇలా ఉంచి ఇప్పుడు మనము I exercise మళ్ళీ ప్రాక్టీస్ చేయొచ్చు. Up side down side, up right down left, up right down left, up right down left, up right down left, ఇలా. సో ఈ ముద్రను మనం అడాప్ట్ చేసుకొని మనము అలా I exercise చేయడం వలన, అలా ప్రాక్టీస్ చేయడం వలన ఐ స్ట్రెయిన్ బాగా తగ్గుతుంది, ఐ సైట్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో నేచురల్గా మనము ఐ సైట్ ఇంప్రూవ్ చేయడానికి ఇలాంటి ముద్ర చాలా బెనిఫిషియల్. డైలీ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ప్రాక్టీస్ చేయొచ్చు. అండ్ దీంతో పాటు ఆల్రెడీ చెప్పినట్టు స్క్రీనింగ్ తగ్గించాలి. అట్లీస్ట్ ఫైవ్ అవర్స్ అంటే చాలా ఎక్కువ. స్క్రీనింగ్ డైలీ టూ అవర్స్ కన్నా ఎక్కువ చూడకూడదు. But due to job requirement కానివ్వండి, అడిక్షన్ అనుకోవచ్చు, ఏదైనా సరే స్క్రీనింగ్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి దీనివల్ల మన స్కిన్ అనేది డ్యామేజ్ అయితే స్కిన్తో పాటు మనకి మంచి డోపమైన్ అనే హార్మోన్ కూడా డిస్టర్బ్ అవుతుంది, ప్లస్ ఐసైట్ కూడా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి నరాలకు సంబంధించిన వ్యాధులు కూడా మనకి రాకుండా ఉండాలి అంటే స్క్రీనింగ్ బాగా తగ్గించాలి. సో ఐసైట్ని, I స్ట్రెయిన్ని తగ్గించడానికి మనం డిస్కస్ చేసినట్టు ఇలాంటి ముద్ర, దాంతోపాటు కొన్ని I exercise అయితే చేయొచ్చు. సో ఈరోజు మనం ఒక మంచి ముద్ర గురించి అండ్ I exercise గురించి తెలుసుకున్నాం. దీంతో పాటు ఎక్కువ స్క్రీనింగ్ చూడడం వలన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కదా చూసుకున్నాం కదా. ఇంకొక రోజు మళ్ళీ మనం ఇంకొక మంచి ముద్రతో కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.